సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం చింతకుంట మంజిరా నదిలో దూకి తల్లి కొడుకులు ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలో కారకులైన గ్రామస్తులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు జోగిపేట సీఐ అనిల్ కుమార్ ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో తెలిపారు మృతిని తండ్రి యాదయ్య పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఆదివారం చింతకుంటకు చెందిన చాందపాషా ఇంట్లో జరిగిన విందుకు సంగారెడ్డి చెందిన బంధువులు టాటా ఏసీ ఆటోలో హాజరుకాగా అదే రోజు రాత్రి ఆటో కనిపించలేదు గ్రామానికి చెందిన వడ్లశ్యాం ఆటోను ఎత్తుకెళ్లాడని సోమవారం చింతకుంట గ్రామ పెద్దలకు తెలియజేశారు దీంతో గ్రామ పెద్దలు మంగళవారం వడ్లశ్యామ్ కుటుంబీకులను పిలిపించి పంచాయితీ నిర్వహించారు ఆటోను చోరికి పాల్పడినందుకు గాను గ్రామ పెద్దలు ఐదు లక్షల జరిమానా చెల్లించాలంటూ వడ్లశ్యామ్ అతని కుటుంబీకులపై ఒత్తిడి తీసుకొచ్చారని పేర్కొన్నారు ఇతను ఆటో నెంబర్ నాదే నెంబర్ అని చెప్పి బయటకెళ్ళి చూస్తే ఆటో లేదు లేకపోతే వాళ్ళు అదే నా ఆటో దొంగిలించబడ్డదని చెప్పని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడిక్కడ వెతికినారు తర్వాత గుజరాంపేటకు ఎట్లా పోయింది ఎవరు తీసుకుపోయినారు అనేది ఎక్కడ ఎవిడెన్స్ లేదు అయితే అదే ఆటో దగ్గర ఆ భుజరంపేటకు సంబంధించినది కూడా ఒక ట్రాక్టరు ఏదో ఒక రిపేర్ అయిన కండిషన్లో ఉన్నది అనేది ఒకటి ఐడెంటిఫై చేసినారు భుజరంపేటలో అదే దీనికి సంబంధించి చింతకుంట గ్రామంలో ఈ వడ్ల శ్యామ్ కుమార్ అనే వ్యక్తి ఇదే ఆటోని దొంగతనం చేసినాం అనేది చేసినాడు అనేది ఒక ఆరోపణ ఈ విధంగా నువ్వు దొంగతనం చేసినావు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇంకేమేమి చేసినావని ఈ యొక్క చింతకుంట గ్రామానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఈ మొల్లా గుడ్డి మౌలానా చాంద్ పాషా మహబూబ్ అలీ అస్లాం శ్రీను శ్రీశైలం అంజయ్ అనే వ్యక్తులు వీళ్ళు అతని ఇంటికెళ్ళి మా ఆటో నువ్వే దొంగతనం చేసినావు అనే విషయం అతని మీద నిందారోపణ చేసి అతన్ని పంచాయతీ నిర్వహించినారు నిర్వహించి అతను ఈ దొంగతనం సంబంధించి కూడా నాకేం తెలియదు నేను చేయలేదన్నా కూడా ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి పోయి అక్కడ కంప్లైంట్ ఇవ్వండి మేము వాళ్ళకి సమాధానం చెప్పుకుంటాము అని పోలీస్ స్టేషన్కు వెళ్దామని వెళ్తున్న సమయంలో కూడా వీళ్ళు అడ్డుకొని పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఇక్కడనే మాట్లాడాలా మా ఆటో మాకు కావాలి లేదంటే ఐదు లక్షలు జరిమానా కట్టాలనే రకంగా వాళ్ళని బెదిరించి వాళ్ళని కొంచెం థ్రెటినింగ్ చేసినారు ఆ విలేజ్ విలేజ్లో కొంచెం వాళ్ళకు ఇన్సల్టింగ్ ఫీల్ అయిపోయినారు అరే మేమేం తప్పు చేయలేదు మేము ఐదు లక్షలు ఎందుకు కట్టాలి మాకు ఇంత అవమాన భారమైందనే ఉద్దేశం ఉంటుంది వాళ్ళు ఎవరు ఎవరైతే చనిపోయిన శ్యామ్ కుమారు అతని తల్లి బాలమనే ఆమె ఇద్దరు కూడా ఒక టూ వీలర్ గుజరంపేట తీసుకొచ్చినారు ఒక టూ వీలర్ అనేది కూడా ఆరోపణ దాని మీద వాళ్ళు మేము భుజంపేటకే పోతాము అక్కడనే సమాధానం చెప్పుకుంటామని బయలుదేరి మన ఈ చాముండేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ మీద నుంచి వాళ్ళు ట్వంటీ సిక్స్త్ రోజు ఈవినింగ్ ఫైఫ్ అయితే ఆ టైంలో దాన్ని చెక్ చేసి ఆ మంజీరా నదికి సంబంధించిన వాగులో వాళ్ళు దూకినారు అది నిన్న ట్వంటీ సెవెంత్ రోజు మనం గాలను పెట్టి మొత్తం సర్చ్ చేయించి వాళ్ళ బాడీస్ ఐడెంటిఫై చేసినాం వాళ్ళ యొక్క భర్త ఈ బాలమణి యొక్క భర్త యాదగిరి ఫిర్యాదు మేరకు మనం వాళ్ళ మీద ఒకటి వన్ వన్ నాట్ ఎయిట్ రేటు త్రీ క్లాస్ ఫైవ్ బిఎన్ఎస్ అంటే మనకు పాత ఐపీస్లో వచ్చేసి త్రీ జీరో సిక్స్ అన్నట్టు అట్టే టు సూసైడ్ అనేది అంటే ఆత్మహత్య చేసినా లేక ప్రేరేపించడం అవమానపరచడం ఇవన్నీ కూడా అదే కిందకి వస్తాయి ఆ విధంగా చేసిన నేరం కింద మనం నిన్న కేసు రిజిస్టర్ చేసినాము పంచనామా కూడా కండక్ట్ చేసి వాళ్ళకి డెడ్ బాడీస్ ఇవ్వడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము ఇందులో ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఏదైనా ఇష్యూ ఉంటే పోలీసుకి సమాచారం ఇవ్వాలా పెద్దలు గ్రామ పెద్దలు కానీ ఇంకా ఏదైనా ఎల్ల సెక్రైట్లో ఉంటే కొంచెం ఇలాంటి దొంగతనాలకు సంబంధించిన విషయాలు వాళ్ళ చేతుల మీద తీసుకొని పంచాయతీలు చేసి జరిమానాలు విధించి నష్టం జరిగే విధంగా చేయకూడదు ఏదన్నా కూడా డైలెండెడ్ కాల్ చేస్తే వన్ డబల్ జీరో కాల్ చేస్తే అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఇమ్మీడియట్ పోలీస్ ఎయిడ్ దొరుకుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లా మధ్యాహ్నం నిర్వహించవద్దు పోలీసుకు సమాచారం ఇవ్వండి అన్ని వేళ మీకు పోలీసు అందుబాటులో ఉంటుంది థ్యాంక్ యూ వచ్చినాడు నుంచి నుంచి ఇద్దకుంటున్నాడు అతను ఆటో తీసుకొని వచ్చి ఆటో వాళ్ళ ఇంటి పక్కన పార్క్ చేసి ఉన్నాడు అయితే తెల్లారి అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో ఫోర్ ఫోర్ థర్టీకి అతనికి ఒక ఫోన్ వచ్చినది గుజరాంపేట విలేజ్ నుంచి ఈ యొక్క ఆటో మా ఊర్లో ఉన్నది దీని మీద మీ నెంబర్ ఉన్నది నీదే నా అని చెప్పి అడిగినారు ఇతర ఏం చేస్తుందో అది మాది కాదు నా ఆటో ఈయనే ఉన్నది ఇంటికాడ అని చెప్పినాడు తర్వాత అతను మళ్ళీ ఫోన్ చేసి లేదు లేదు ఇవాళ ఆటో నెంబర్ అంటారు ఇతను ఆటో నెంబర్ నాదే నెంబర్ అని చెప్పి బయటకెళ్ళి చూస్తే ఆటో లేదు లేకపోతే వాళ్ళు నా ఆటో దొంగిలించబడ్డదని చెప్పని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడిక్కడే ఎక్కిల తర్వాత భుజరంపేటకు ఎట్లా పోయింది ఎవరు తీసుకుపోయినారు అనేది ఎక్కడ ఎవిడెన్స్ లేదు అయితే అదే ఆటో దగ్గర ఆ భుజరంపేటకు సంబంధించినది కూడా ఒక ట్రాక్టరు ఏదో ఒక రిపేర్ అయిన కండిషన్లో ఉన్నది అనేది ఒకటి ఐడెంటిఫై చేసినారు భుజ్రంపేట అయితే దీనికి సంబంధించి చింతకుంట గ్రామంలో ఈ వడ్ల శ్యామ్ కుమార్ అనే వ్యక్తి ఇదే ఆటోని దొంగతనం చేసినాం అనేది చేసినాడు అనేది ఒక ఆరోపణ ఈ విధంగా నువ్వు దొంగతనం చేసినావు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇంకేమేమి చేసినావని ఈ యొక్క చిత్తకుంట గ్రామానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఈ మొల్లా గుడ్డి మౌలానా చాంద్ పాషా మహబూబ్ అలీ అస్లాం శ్రీను శ్రీశైలం అంజయ్ అనే వ్యక్తులు వీళ్ళు అతని ఇంటికి వెళ్ళి మా ఆటో నువ్వే దొంగతనం చేసినావు అనే విషయం అతని మీద నిందారోపణ చేసి అతన్ని పంచాయతీ నిర్వహించినారు నిర్వహించి అతను ఈ దొంగతనం సంబంధించి కూడా నాకేం తెలియదు నేను చేయలేదన్నా కూడా ఉంటే పోలీస్ స్టేషన్కి పోయి అక్కడ కంప్లైంట్ ఇవ్వండి మేము వాళ్ళకి సమాధానం చెప్పుకుంటాము అని పోలీస్ స్టేషన్కు వెళ్దామని వెళ్తున్న సమయంలో కూడా వీళ్ళు అడ్డుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళకుండా ఇక్కడనే మాట్లాడాలా మా ఆటో మాకు కావాలి లేదంటే ఐదు లక్షలు జరిమానా కట్టాలనే రకంగా వాళ్ళని బెదిరించి వాళ్ళని కొంచెం థ్రెటనింగ్ చేసినారు ఆ థ్రెటనింగ్ విలేజ్లో కొంచెం వాళ్ళకు ఇన్సల్టింగ్ ఫీల్ అయిపోయినారు అరే మేమేం తప్పు చేయలేదు మేము ఐదు లక్షలు ఎందుకు కట్టాలి మాకు ఇంత అవమాన భారమైందనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరు ఎవరైతే చనిపోయిన శ్యామ్ కుమారు అతని తల్లి బాలమనే ఆమె ఇద్దరు కూడా ఒక టూ వీలర్ గుజరంపేట కల్ని తీసుకొచ్చినారు ఒక టూ వీలర్ అనేది కూడా ఆరోపణే దాని మీద వాళ్ళు మేము గుజరంపేటకే పోతాము అక్కడనే సమాధానం చెప్పుకుంటామని బయలుదేరి మన ఈ చాముండేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ మీద నుంచి వాళ్ళు ట్వంటీ సిక్స్త్ రోజు ఈవినింగ్ ఫైవ్ ఫైతే అయితే ఆ టైంలో దాన్ని చెప్పు చేసి ఆ మందిర నదికి సంబంధించిన వాగులో వాళ్ళు దూకినారు అది నిన్న ట్వంటీ సెవెంత్ రోజు మనం గజితగాళ్ళను పెట్టి మొత్తం సెర్చ్ చెప్పించి వాళ్ళ బాడీస్ ఐడెంటిఫై చేసినాం వాళ్ళ యొక్క భర్త ఈ బాలమణి యొక్క భర్త యాదగిరి ఫిర్యాదు మేరకు మనం వాళ్ళ మీద ఒకటి వన్ వన్ నాట్ ఎయిట్ రెండు త్రీ క్లాస్ ఫైవ్ బిఎన్ఎస్ అంటే మనకు పాత ఐపీస్లో వచ్చేసి త్రీ జీరో సిక్స్ అన్నట్టు అంటే వెట్మెంట్ టు సూసైడ్ అన్నట్టు అంటే ఆత్మహత్య చేసుకున్న లెక్క ప్రేరేపించడం అవమానపరచడం ఇవన్నీ కూడా అదే కిందకి వస్తాయి ఆ విధంగా చేసిన నేరం కింద మనం నిన్న కేసు రిజిస్టర్ చేసినాము పంచనామా కూడా కండక్ట్ చేసి వాళ్ళకి డెడ్ బాడీస్ ఇవ్వడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము ఇందులో ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఏదైనా ఇష్యూ ఉంటే పోలీసుకి సమాచారం ఇవ్వాలా పెద్దలు గ్రామ పెద్దలు కానీ ఇంకా ఏదైనా ఎల్లర్ సర్పరైట్లో ఉంటే కొంచెం ఇలాంటి దొంగతనాలకు సంబంధించిన విషయాలు వాళ్ళ చేతుల మీద తీసుకొని పంచాయతీలు చేసి జరిమానాలు విధించి ప్రారంభించడం జరిగే విధంగా చేయకూడదు ఏదన్నా కూడా డైలెండెడ్ కాల్ చేస్తే వన్ డబల్ జీరో కాల్ చేస్తే అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఇమిడియేట్ పోలీస్ ఎయిడ్ దొరుకుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లా